ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిలో అధికారంలోకి వచ్చిన ఈ 11 నెలల కాలంలోనే అరే మనం అధికారంలో ఉన్నాం, పాలిస్తూ ఉన్నాం అన్నటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ కనిపించడం లేదు. భయం కనిపిస్తూ ఉంది, ఫ్రస్ట్రేషన్ కనిపిస్తూ ఉంది. ఆ భయాన్ని, ఫ్రస్ట్రేషన్ని దాచుకోలేక ఇటు జనం మీద, అటు జగన్ గారి మీద ప్లస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించేస్తూ ఉన్నారు. కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని ఏమో జనం మీద, భయాన్ని, కోపాన్ని ఏమో అటు జగన్ మీద, వాళ్ళ పార్టీ మీద ఎక్కడా దాచుకోవడం లేదు. ఎవరైనా అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి పాలన మీద దృష్టి పెడతారు. లాస్ట్ ఎన్నికలకు లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ 6 నెలలు రాజకీయం చేస్తారు. చంద్రబాబు సార్ అధికారంలోకి వచ్చిన ఫస్ట్ రోజు నుంచి కూడా రాజకీయమే మొదలెట్టారు. ఎంత చేస్తూ ఉన్నా కూడా మొత్తం మీద భయం, ఫ్రస్ట్రేషన్ అయితే కనిపిస్తూ ఉంది. దీనికి కారణం ముమ్మాటికి తన రాజకీయ భవిష్యత్తు గురించి అని చెప్పి మనం అనుకోక తప్పదు. ప్రజలకు హామీలు ఇచ్చాము, అమలు చేయలేకపోయామనో, లేకపోతే మరొకటనో మరొకటని చెప్పి నేనైతే అనుకుంటలేను. తన రాజకీయ భవిష్యత్తు, మరీ ముఖ్యంగా తన కొడుకు రాజకీయ భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా బెంగ పట్టుకుందా అంటే కాదని చెప్పలేము. ముమ్మాటికి నిజం. బీజేపీ జనసేన రూపంలో ఖచ్చితంగా ఒక ప్రత్యామ్నాయంగా టీడీపీకి ప్రమాదం పొంచే ఉంది. వాళ్ళు బహిరంగంగా జగన్ గారిని, వైసీపీని టార్గెట్ చేసి రాజకీయం చేసి బీజేపీని, జనసేనను పొగుడుతూ ఉన్నా బట్ థ్రెట్ వాళ్ళ దగ్గర నుంచే పొంచి ఉంది అని అంత పెద్ద రాజకీయ నాయకుడు చంద్రబాబు గారు, అంత వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న పొలిటికల్ లీడర్ తనకు తెలియదని చెప్పి అనుకోలేము. సో బీజేపీ వైపు నుంచి ఒక థ్రెట్ ఉంది. వాళ్ళు చేసే మత రాజకీయాలతో, వాళ్ళు చేసే ఒక విభజిత రాజకీయాలతో ఇక్కడ తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ఈ డ్యామేజ్ను పూడ్చుకునే పరిస్థితి కనిపించట్లేదు. టీడీపీ మీద సొంత మనుషులకే వ్యతిరేకత పెరుగుతూ ఉంది. అలా వ్యతిరేకత పెరగడమే కావాలి బీజేపీకి, జనసేనకు. ఎందుకంటే వాళ్ళ రాజకీయమే విభజన రాజకీయం చేస్తున్నారు, మత రాజకీయం. సో ఎంతో కొంత ఏమీ లేని వాళ్ళకు ఎంతో కొంత బలపడతారు కదా. ఆ బలపడేది టీడీపీ బలహీనం అవ్వడం ద్వారానే, బలపడేది టీడీపీ బలహీనం అవ్వడం ద్వారానే. అండ్ రాబోయే రోజుల్లో డెఫినెట్లీ పొలిటికల్గా చాలా కఠినంగా తెలుగుదేశం పార్టీకి ఉండబోతూ ఉన్నాయి. టీడీపీ జనసేనతో కలిసి ఉన్న 60-40 లెక్కన సీట్ల షేరింగ్ వరకు బీజేపీ జనసేన నెక్స్ట్ ఎన్నికలకు ఎదగాలనుకుంటూ ఉన్నారు, ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎదగాలనుకున్న దాన్ని టీడీపీ ఆపలేదు. టీడీపీ బలపడే సూచనలు కనిపిస్తలేదు. ఎట్లా బలపడాలి? ఎట్లా బలపడాలి? జనసేన బీజేపీని కొందరు నాయకులను చేర్చుకొని మత రాజకీయం చేసుకుంటూ ఏమీ లేదు. ఆ జనసేనకు 4-5% ఏమో, బీజేపీ నోటాతో పోటీ పడుతుంది. వాళ్ళకి ఎంత కలిసి వచ్చినా టీడీపీ బలహీనపడ్డట్లే. సో ఈ భయం అయితే చంద్రబాబు గారిని ఖచ్చితంగా వెంటాడుతూ ఉంది. ఎందుకంటే అటు బీహార్లో 6 నెలలు ఎన్నికలు ఉన్నాయన్నప్పుడు నితీష్ కుమార్ గారి పరిస్థితి అంటే కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది కదా. సో అదే పరిస్థితి మనకు రాదు అని అంచనా వేయలేనంత అమాయకులు కాదు కదా చంద్రబాబు సారు. భవిష్యత్తు భయపెడుతుంది, ప్రజల నుంచో లేకుంటే మరొకటో కాదు, జనసేన బీజేపీ నుండే చంద్రబాబు గారికి థ్రెట్ అయితే చాలా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చంద్రబాబు సార్ మాటల్లో కూడా, చంద్రబాబు సార్ హావభావాల్లో కూడా ఆ భయం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది.